Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. SBIలో అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 40 లక్షల రూపాయల ఉచిత ఇన్సూరెన్స్, అందరూ తెలుసుకోండి SBI Team అనే హెడ్లైన్తో ఉన్న వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే, మీరు ప్రభుత్వ ఉద్యోగుల, మీ జీతం ఖాతా స్టేట్ బ్యాంక్లో ఉందా? అయితే మీరు 40 లక్షల రూపాయల ఇన్సూరెన్స్కు అర్హులు. స్టేట్ బ్యాంక్ను ట్రెజరీ బ్యాంక్ అని కూడా అంటారు. ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలన్నీ దాదాపు ఈ బ్యాంకు ద్వారానే జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాల బట్వాడాలో ఈ బ్యాంకు కీలక పాత్ర పోషిస్తుంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతాల కోసం ఏదో ఒక బ్యాంకును ఎంచుకునే సదుపాయం ఉంది. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను కనుక ఎంచుకొని ఉంటే ఆ బ్యాంకు ద్వారా జీతాలు పొందుతున్నట్లయితే అనేక ప్రయోజనాలు ఉచితంగా లభిస్తాయి. ఈ విషయం చాలామందికి తెలియక అవకాశం ఉండి కూడా ప్రయోజనాలను పొందలేకపోతున్నారు. ఉదాహరణకు వివిధ రుణాలు అంటే గృహ రుణము, వ్యక్తిగత రుణము వంటి ఏ రుణం తీసుకున్నా సరే తమ బ్యాంకులో అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగికి ప్రాసెసింగ్ ఛార్జీలో 50% మాత్రమే తీసుకుంటారు. అలాగే డ్రాఫ్ట్లు, చెక్కులు, SMS హెచ్చరికలు అన్నీ కూడా పూర్తిగా ఉచితంగానే లభిస్తాయి. అలాగే 2 నెలల జీతం ఓవర్ డ్రాఫ్ట్గా కూడా పొందవచ్చు. అన్నింటికంటే ముఖ్యంగా ఉద్యోగి ఆకస్మిక మరణం సంభవిస్తే పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద 20 లక్షల రూపాయలు, ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద 30 లక్షల రూపాయలు చెల్లించబడతాయి. దానికి తోడు SBI debit లేదా క్రెడిట్ కార్డు హోల్డర్లకు మరో 10 లక్షలు చెల్లిస్తారు. అంటే గరిష్టంగా 40 లక్షల వరకు ఇన్సూరెన్స్ ఉచితంగా కవర్ అవుతుంది. అయితే ఈ వివరాలన్నీ కూడా రావాలంటే ఆ ఉద్యోగి తాను జీతం తీసుకుంటున్న బ్రాంచ్కి వెళ్ళి కొన్ని వివరాలను నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. దీనికి 4 రకాల స్లాబులు ఉంటాయి. అవి ఏంటంటే జీతం 10,000 రూపాయల నుంచి 25,000 మధ్య కనుక ఉన్నట్లయితే దాన్ని సిల్వర్ గాను, 25,000 నుంచి 50,000 మధ్య జీతం పొందుతున్నట్లయితే గోల్డ్ గాను, 50 నుండి 1,00,000 రూపాయల జీతం పొందుతున్నట్లయితే డైమండ్ గాను, 1,00,000 పైబడి జీతం పొందుతున్నట్లయితే ప్లాటినం గాను నిర్ణయిస్తారు. అనగా మనం బ్యాంకుకి వెళ్ళి ఆ వివరాలు ఇచ్చినట్లయితే మనకి ఇచ్చేటువంటి ATM కార్డుల్లో ఈ విధంగా సిల్వరు, డైమండ్, గోల్డ్ అని చెప్పి ఇస్తారు. వాటి ద్వారా మనం విత్డ్రా చేసుకున్నటువంటి అమౌంట్ కూడా ఒక్కొక్క కార్డును బట్టి ఒక్కొక్క కార్డుకి రోజుకు 40,000 రూపాయల వరకు కూడా డ్రా చేసుకోవచ్చు. కేవలం ఖాతా ఉన్నంత మాత్రం చేత వర్తించదు. కాగా ఈ పథకం గురించి విద్యార్థులైన ఉద్యోగులకు పెద్దగా అవగాహన లేకపోవటం పట్ల బ్యాంక్ ఉన్నతాధికారులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. వీడియోల ద్వారా ప్రతి ఉద్యోగికి అందేలా సందేశాలు ప్రచారం చేస్తున్నారు. నమోదు చేయించుకున్న ఉద్యోగుల ఆ వివరాలను తమ కుటుంబ సభ్యులకు చెప్పకపోవడంతో పథకంలో ఉండి కూడా ఆ కుటుంబం ప్రయోజనం పొందలేకపోతుందట. అందుకే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి తమ వివరాలను తమ కుటుంబ సభ్యులకు చెప్పి తమ మరణానంతరము ఈ కుటుంబం ప్రయోజనం పొందేలా చేయాలని వారు చెప్తున్నారు. Okay friends.